ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కేదార్ చెప్తాడు, సూర్యమామ నాకు సాక్ష్యాలు సంపాదించడంలో హెల్ప్ చేస్తున్నాడని, ఇదిగో ఈ యువరాజు చంపేశాడక్క అని చెప్పి చెప్పడంతోనే ఇక కౌశికి షాక్ అవుతుంది. అబద్ధం, నేను ఎవరిని చంపలేదు, అసలు నేను ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పి యువరాజ్ చెప్తూ ఉండగా ఇక వచ్చిన పోలీసులు ఈ పర్స్ మీదే కదా, ఈ ఐడి కార్డ్ మీదే కదా అని చెప్పి ఇక యువరాజ్కి అక్కడ ఉన్న వాళ్ళందరికీ చూపించగానే ఇక అందరూ షాక్ అవుతారు. ఇక అప్పుడు దాత్రి అంటుంది, ఇన్ని రోజులు నీ పేరు వెనకాల, నీ డబ్బు వెనకాల, నీ ప్రతిష్ట వెనకాల నీ తప్పులన్నీ దాగి ఉన్నాయి యువరాజ్. ఇక నిన్ను జైలుకి పంపించడం అనేది ఎవ్వరు కూడా ఆపలేరు. ఎందుకంటే హత్య అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఇక ఏ డబ్బు కూడా నిన్ను కాపాడలేదు, చూస్తూ ఉండు అని చెప్పి రాత్రి చెప్తూ ఉంటుంది. ఇక వచ్చిన పోలీసులు యువరాజ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. ఇక యువరాజ్ని అరెస్ట్ చేసి పోలీసులు కారులో తీసుకెళ్తూ ఉంటే ఇక వైజయంతి అటు నిషి అందరూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక మొత్తానికి యువరాజ్ని తీసుకెళ్ళిపోతారు పోలీసులు. ఇక వైజయంతి కింద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇక నిషి కూడా షాక్లో ఉండిపోతుంది.